జాతీయ డెంగీ నివారణ దినోత్సవం సందర్భంగా తెలంగాణలోని పలు జిల్లాల్లో డెంగీ నివారణపై అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించారు. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మంచిర్యాల, పెద్దపల్లి, హనుమకొండ జిల్లాల్లో ర్యాలీలు, మానవహారాలతో పాటు పరిశుభ్రత చర్యలపై ప్రజలకు చైతన్యం కల్పించారు. ఈ కార్యక్రమాల వివరాలను ఈ కథనంలో ఇప్పుడు చూద్దాం. తెలంగాణలోని పలు జిల్లాల్లో జాతీయ డెంగీ నివారణ దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కేఆర్కే కాలనీలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా డెంగీ నివారణ జాగ్రత్తలపై కరపత్రాలు విడుదల చేసి ప్రతిజ్ఞ చేయించారు. పోషణ కిట్లు పంపిణీ చేసిన అనంతరం జిల్లా వైద్యాధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ ఇంటింటా తిరిగి పరిసరాలను శుభ్రంగా ఉంచడం, నీటి నిల్వను నివారించడం వంటి చర్యలను ప్రజలకు వివరించారు. అపరిశుభ్ర ప్రాంతాలు దోమలకు ఆవాసంగా మారతాయని హెచ్చరించారు. కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ పారిశుధ్యం, అవగాహనతో డెంగీని అరికట్టవచ్చని తెలిపారు. వారంలో శుక్ర, ఆదివారాలను డ్రై డేస్గా పాటించాలని, డెంగీ పరీక్షలను ప్రభుత్వ ఆసుపత్రిలో చేయించుకోవాలని సూచించారు.
అంటే ప్రతి శుక్రవారం ఇట్లా డ్రై డే యాక్టివిటీ పాటించుకోవాలి. దీంతో పాటు మన ఆదివారం కూడా, ప్రతి ఆదివారం కూడా పొద్దున పది గంటలు పది నిమిషాలు కార్యక్రమం కూడా డ్రై డే యాక్టివిటీ కూడా చేయాలి. డ్రై డే యాక్టివిటీ అంటే మనం ఏవైతే ఇట్లా మంచి నీటి నిల్వ ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా మనం పారేయాలి. అవి మనం పారేయకపోతే, తీయకపోతే మళ్ళీ దాంట్లో ఈ లార్వే కూడా ఏవైతే ఉన్నాయో ఆ లార్వే కూడా మళ్ళీ పుట్టి దోమలు అక్కడ నుంచి మళ్ళీ వేరే ప్రతి ఒక్క ఇంటిలో కూడా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దానికి మనం కూడా ఈ రోజు నుంచి ఫ్రైడే డ్రై డే యాక్టివిటీస్ కూడా పాటిస్తున్నాము.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో వైద్య ఆరోగ్య శాఖ భారీ ర్యాలీ నిర్వహించింది. ఫ్రైడే డ్రై డే నినాదంతో ఆరోగ్య సిబ్బంది ప్లకార్డులతో చెత్త శుభ్రపరచడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంపై అవగాహన కల్పించారు. బ్రిడ్జ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు ర్యాలీ సాగగా అనంతరం మానవహారం నిర్వహించారు. డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ జయలక్ష్మి మాట్లాడుతూ శుక్రవారం పరిసరాలను శుభ్రం చేసి డ్రై డేగా పాటించడం ద్వారా దోమలను నిర్మూలించి డెంగీ నివారించవచ్చని తెలిపారు.
సో వీటిని నిర్మూలించడం కోసం మేము మా డిపార్ట్మెంట్ నుంచి ప్రతి శుక్రవారము డ్రై డే అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే వారానికి ఒకసారి ఆ వాటర్ స్టాగ్నేటెడ్ ఏరియాస్ కానీ, తర్వాత ఇళ్లలో ఉన్న నీటి కంటైనర్స్ని కానీ వాటిని క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వాటర్ని ఫిలప్ చేసుకోవటం అనమాట. ఇలా చేయటం వల్ల ఆ దోమలు అనేది ఈ లార్వాలు పుట్టకుండా ఉంటాయి. ఒకవేళ పెద్ద పెద్ద వాటర్ అంటే షాలో వాటర్ లెవెల్స్ కానీ, లేకపోతే స్టాగ్నేటెడ్ వాటర్ ఏదన్నా మన సరౌండింగ్స్లో ఉంటే దాంట్లో మేము ఆయిల్ బాల్స్ వేయటం జరుగుతుందన్నమాట.
మంచిర్యాల జిల్లాలోని నస్పూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించారు. జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ ఎస్ అనిత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గ్రామ పంచాయతీలు, మున్సిపల్, స్వచ్ఛంద సంస్థల సహకారంతో దోమల నిర్మూలన సాధ్యమని చెప్పారు. నీటి నిల్వ ఉన్న కొబ్బరి బొండాలు, టైర్లు వంటి వస్తువులను వారానికి ఒకసారి తొలగించాలని సూచించారు. గర్భిణీలు, వృద్ధులు, పిల్లలు దోమల నుంచి జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లాలోని పదిహేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, వంద ఆయుష్మాన్ ఉప కేంద్రాల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో డెంగీ అవగాహన ర్యాలీ జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి అయ్యప్ప టెంపుల్ వరకు సాగిన ఈ ర్యాలీలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. చౌరస్తాలో మానవహారం నిర్వహించిన అనంతరం డిఎంహెచ్ఓ అన్నప్రసన్న కుమారి మాట్లాడుతూ దోమల నివారణ ద్వారా రోగాలను అరికట్టాలని సూచించారు. జ్వరం వచ్చిన వెంటనే ఆసుపత్రికి వెళ్లాలని, దోమతెరలు తప్పనిసరిగా వాడాలని సూచించారు. గర్భిణీలు, పిల్లలు దోమకాటు నుంచి రక్షణ పొందేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. హనుమకొండ జిల్లాలోని కడిపికొండ గ్రామంలో డెంగీ నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ కూడలిలో మానవహారం ర్యాలీలో వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. డిఎంహెచ్ఓ డాక్టర్ అప్పయ్య మాట్లాడుతూ గత ఏడాది కడిపికొండలో డెంగీ, మలేరియా కేసులు అధికంగా నమోదయ్యాయని చెప్పారు. దోమల నిర్మూలనతో జ్వరాలను నియంత్రించవచ్చని తెలిపారు. నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమం గ్రామంలో అవగాహన పెంచేందుకు ఉపయోగపడుతుందని చెప్పారు. డెంగీ నివారణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని, పరిసరాలు శుభ్రంగా ఉంచడంతో పాటు జ్వర లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య సహాయం తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. Bureau report, Doordarshan news.